నిజం నిప్పు లాంటిది అనే సిద్ధాంతంతో నడుస్తున్న AKTV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నాము. ఇక్కడ ఒక విషాదకరమైన సంఘటన జరిగినది. మనసుని ఎంతో కలిచివేసే సంఘటన. చూసే వాళ్లకు కన్నీటి పర్యంతరము, బాధ తప్త హృదయాలతో ఈ విషయం చెప్పడానికి కూడా మేము ఎంతో బాధతో చెప్తున్నాము. ఇక్కడ పాతికేళ్ళు పట్టుమని పాతికేళ్ళు కూడా నిండని ఒక యువకుడు, అతను వృత్తిరీత్యా ట్రాక్టర్తో డ్రైవర్గా పనిచేస్తుంటాడు. అతను డ్రైవింగ్ కనీకి ఇంటి దగ్గర చెప్పి వెళ్ళి ఇప్పుడు ప్రస్తుతం జిల్లా ప్రభుత్వ వైద్య అది ఏమైనది, ఇప్పుడు అతను ట్రాక్టర్కి వెళ్ళాడా లేకపోతే ఏదన్నా రో ఆ రోడ్డు మీద జరిగిందా, ఏం జరిగిందే తెలియదు. ఆ విషయాలు వాళ్ళ వదిన గారు, వాళ్ళ బంధువులు మన చుట్టూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, అతను ఎప్పటి నుంచి బయటికి వెళ్ళాడు, ఏం జరిగినది, ఆ వివరాలు పూర్తిగా వారి మాటల్లోనే విందాం. మీ పేరు ఏం పేరమ్మా?
సరస్వతి సార్.
ఆ మృతి చెందిన అతనికి మీరేమవుతారమ్మా?
వదినే సార్.
మీరేమవుతారు?
వదినే వదినే
అతని ఏ ఊరమ్మా?
దేవుగుడి సార్.
దేవుగుడి. దేవుడు. ఇతను ఇంటి నుంచి ఎన్ని గంటలప్పుడు బయటికి వెళ్ళాడమ్మా? మీరు ఏం జరిగిందని మీరు భావిస్తున్నారు?
సాయంత్రం ఆరున్నర ఆరుకు పోయినాడు సార్.
ఆరు గంటలకు వెళ్ళా
ఆరు గంటలకు వెళ్ళాడు బండికి. బండికి పోయినాడు, పోయేస్తామని చెప్పినాడు ఇంట్లో. ఇంకా బండికి రాళ్ళ బండి పోయినాడు. వాళ్ళ ఓనర్ని అడుగుతుంటే పైన పనుకున్నాడు, నాకేం తెలియదు అంటున్నాడు సార్. మాకైతే ఏం తెలియదు అని అంటున్నారు.
ఎవరమ్మా ఆ ట్రాక్టర్ ట్రాక్టర్కి వెళ్ళా ఓనర్ ఎవరు?
మోహన్ రెడ్డి సార్.
ఏం పేరు?
మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి. ఏ ఊరు వాళ్ళది?
రంగసాయిపల్లి.
రంగసాయపల్లి.
రంగసాయిపల్లె సార్.
రంగసాయిపల్లె మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి.
అతను ట్రాక్టర్ డ్రైవర్ అతనికి వెళ్ళినాడా?
అతనికే వెళ్ళాడు సార్.
వెళ్ళాడు.
రాళ్ళకి
ఆ మీరు ఏమై ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ట్రాక్టర్ ఎక్కింది, అయిపో ట్రాక్టర్ ఎక్కింది.
ట్రాక్టరే ఎక్కించినాడు సార్. దానికి అంతా బాడికి
బాడీ పైన
ట్రాక్టరే ఎక్కించాడు.
బొచ్చు రక్తము అన్ని ఉన్నాయి సార్. మాకు ఎట్నో కూడా
వాళ్ళు
బాడీ పైన
ఏదో ఒకటి జరగాల.
అప్ప ఏమని చెప్పాడంటే ట్రాక్టర్
ముగ్గురు సన్న పిల్లలు
బాడీ
మీద నుంచి
ఉన్నారు సార్.
పైన నుంచి వెళ్ళింది ట్రాక్టర్ టైర్.
కింద పడింటే కారు కొట్టిపోయిందని చెప్పాడు.
మాకేమో కారు వచ్చాక వీడియోలు పెడతాము, ఫోటోలు పెడతాము, ఏమైనా పెడతాం సార్.
కింద ట్రాక్టర్ మచ్చర్లు ఉన్నాయి, క్యారీ టైర్
మీరు ఇతను ఎక్కడ ప్రమాదం జరిగిందమ్మా?
పొల్లో.
పొల్లోలి కాడ సార్.
పల్లోళ్ళ దగ్గర.
పొల్లోలి దగ్గర.
మీరు అంత పక్కాగా అతనే వాళ్ళ ట్రాక్టర్ కింద పడిందని ఎలా చెప్పగలుగుతున్నారు?
మేము ఆడికి పోయి చూసినాం సార్. బాడీ దగ్గరికి పోయి అన్ని చూసినాము. టైర్ దానికి ట్రాక్టర్కు టైర్కు అన్ని చూసినాం మేము. చూసే పక్కాగా అన్ని తీసుకొని మేము చెప్తున్నాము.
బాడీ మీద కూడా క్యారీ టైర్ల అచ్చర్లు ఉన్నాయి.
అత్తర్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్.
జరిగిన ప్రదేశానికి పోలీసులు వచ్చారమ్మా?
ఆ వచ్చారు సార్.
వచ్చా
వచ్చినారా?
వచ్చినారు సార్.
ఓకే అండి. ఇది మీరు చూస్తున్నారు, మృతి చెందిన అతనికి ఇద్దరు ఆడపిల్లలు, తర్వాత ఒక మగ పిల్లోడు, ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు.
అయ్యేడి
ఇంకా ఆడపిల్లలు.
ఇళ్ళకి
చిన్న పిల్లోడు.
మీరు ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ మృతి చెందిన వాళ్ళ భార్య, ఇద్దరు పిల్లలకు పిల్లలకి ఇద్దరికి మాటలు రావు,
ఇద్దరికి రాదు.
ముగ్గురికి మాటలు రావు.
ముగ్గురికి రావు.
మాటలు రాని ఆ పసి వాళ్లకు ఇప్పుడు తండ్రి ఎవరు? అసలుకు ముందే మాటలు రాని ఒక బాధ.
అది
మీరు ఇక్కడ చూస్తే కనుక ఎంత మంది వచ్చారో, మాటలు రాని ఆ పిల్లలకు తండ్రి, ఈ ఈ మహిళలకు ఈ మహిళకు ఇంత ఇంత బాధ, ఇంత ఇదిగా ఉండటము అసలుకి దేవునికైనా కూడా ఎంతో ఇదైతని. అసలు పోలీసు వారు ఇది మానవతా దృక్పథంతో విచారణ చేసి ప్రమాదం ఎలా జరిగింది, అసలు అతను ఎవరితో పాటు వెళ్ళాడు, పోలీసు వాళ్ళు పూర్తి విచారణ చేసి నిజ నిజాలు నిగ్గు తేల్చి ఖచ్చితంగా ఏ విధమైతే ప్రమాదం జరిగిందో ప్రమాదం జరిగిన వారి కుటుంబానికి మీరు ఖచ్చితంగా నష్టపరిహారము చెల్లించే విధంగా చూడండి. వారి ముగ్గురు పిల్లలను ఆదుకునే విధంగా ఒక అలాగే ఒక ప్రభుత్వాన్ని, తర్వాత ఇక్కడ జరిగిన ప్రదేశంలో ఆ ముగ్గురు పిల్లలు మాటలు రాని పిల్లలకు వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు చదువుకునే బాధ్యత ఈ జరిగిన ప్రమాదాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
చూడాలి.